ప్రత్యక్ష ప్రసారంలో ఎవరైతే ఈ దేవుని మాటలు వింటూ ఉన్నారో, ఒకవేళ మీలో ఎవరైనా మరణ పడకలో ఉన్నారా, ఈ రాత్రి గడవడమే కష్టమని డాక్టర్లు చెప్పారా, యేసు నామములో నా తండ్రి తన వాక్కు పంపి మిమ్మల్ని బాగు చేయునుగాక.
బాగు చేయును.
యేసు నామములో మరణము నిరర్థకమగునుగాక.
నిరర్థకము.
జీవము అక్షయత వెలుగులోనికి వచ్చునుగాక.
అక్షయత వెలుగులో
యేసు నామములో శీఘ్రముగా స్వస్థత కలుగునుగాక.
స్వస్థత కలుగునుగాక.
నా ప్రభు వస్త్రపు చెంగులో ఉన్న శక్తి ప్రభావం,
శక్తి ప్రభావం
మీలో ప్రసరింప చేయునుగాక, ప్రసరింప చేయునుగాక. విశ్వసిస్తే దేవుని మహిమను అనుభవిస్తారు. విశ్వసిస్తే దేవుని మహిమను అనుభవిస్తారు. నా దేవుడు శక్తిని పంపించబోతున్నాడు. ఎవరు క్రియ చేయలేని రాత్రి, ఒకవేళ తెల్లవారేసరికి చచ్చిపోతారని డాక్టర్లు చెప్పారా?